Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగమంతటికి మన రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. దేవుడు తన మహాకృపను బట్టి రీతిగా ఆయన ఉన్నతమైన నామం నిలబెట్టుకున్నాడు. మరి రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబోసులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాదీవెనలు పొందండి. మన బైబిల్స్ దగ్గరలో తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబోసులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడ, మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, సర్వసృష్టి ఆధారభూతుడ వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో రీతిగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామాన్ని ఘనపరచడానికి మీరు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలువాసులే వీక్షిస్తున్నారు, బలపడుతున్నారు. మరింత బలపరచండి, నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి మాటను మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారి కొరకు వ్రాయబడినటువంటి మాటలు ఇవి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ లోకానికి మానవ రూపుడిగా, నరావతారిగా, మనుష్య కుమారుడిగా వచ్చిన నాటి నుండి సిలువకు అప్పగించబడే వరకు కూడా ఆయన ఎక్కడ కూడా అన్యాయంగా నోరు విప్పినటువంటి సందర్భాలు ఏమీ లేవు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన మాటలలో పరిపూర్ణుడండి. అందులో ఎలాంటి అనుమానానికి తావు లేదు. ఆయన తన దినములలో ఒకవేళ అపార్థం చేసుకునబడినట్లయితే మనము అపార్థము అనే సిలువ నుండి ఏమాత్రం కూడా తప్పించుకోలేము. యేసుక్రీస్తు ప్రభువారు అపార్థాన్ని, అన్యాయాన్ని సంభాళించిన విధానం చూస్తే మనకు చాలా విలువైనటువంటి పాఠాలు కొన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రభు అంటాడు, మీరు నన్ను అపార్థం చేసుకోవచ్చు, కానీ పరలోకమందున నా తండ్రికి నా హృదయం ఏంటో తెలుసు. మీరు నన్ను ఆదరించకపోవచ్చు కానీ, మీరు నన్ను చేర్చుకోకపోవచ్చు కానీ నా తండ్రి నాకు న్యాయం చేస్తాడు, ఆయన నన్ను చేరదీస్తాడు అని అంటాడు. ఒకవేళ మీరు ప్రధానమంత్రి స్థానంలోనో, అధ్యక్ష పదవిలోనో, లేక ఇంకా ఉన్నతమైన స్థానం ఉండవచ్చు, కానీ పరలోకమందు ఆసీనుడైన వాడు నా తండ్రి. ఇది వీళ్ళ తనను అపార్థం చేసుకున్న వారికి, తనకు అన్యాయం తలపెట్టిన వారికి, తన విషయంలో గుసగుసలాడే వారికి ప్రభు ఇచ్చినటువంటి మానసికమైన జవాబుగా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా.
చూడండి, పిలాతులకు ఒక జవాబు ఇచ్చాడు ఆయన. ఏంటో తెలుసా? పిలాతు అడుగుతాడు, నిన్ను విడుదల చేయడానికి నాకు అధికారం ఉంది, నిన్ను సిలువ వేయడానికి కూడా నాకు అధికారం ఉంది, నీకు తెలీదా విషయం అన్నాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఎలాంటి అధికారము ఉండదు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. ప్రతి విషయంలో ఆయన మౌనమే వహించాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా పిలాతు అడిగినప్పుడు వాస్తవానికి సర్వాధికారి ఆయన, ఏమంటే ఆయన నుండి వచ్చినట్టు అధికారం పొందుకుని మరలా సృష్టికర్త కుమారుడు రక్షకుని క్రీస్తు వారిని యొక్క సర్వ భూమి మీద అధికారం ఇవ్వబడిన క్రీస్తు ప్రభు వారు అన్నాడు, నాకు అధికారం ఉందంటే కదా. ఆయన అన్నాడు, ఆ అధికారం పైనుండి నీకు ఇస్తే తప్ప నా మీద నీకు ఎలాంటి హక్కు లేదు. పిల్లలు, కొన్ని సమయాల్లో మాట్లాడడం కంటే మౌనంగా ఉండడమే శక్తి కలిగి ఉంటుందని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మౌనంగా ఉండడం అనేది మనం ఏమి మాట్లాడాలో మనకు తెలియక కాదు, కానీ మనస్సులో మనకు గల చెప్పలేనటువంటి నమ్మకం మరియు అది నిశ్చయత అంతే. ఎందుకంటే ప్రధాన యాజకుడు లేచి నువ్వేమి ఉత్తరం చెప్పవా అని అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? మౌనంగా ఊరుకున్నాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పిలాతు అన్నాడు ఆయనను, నీ మీద వీరు ఎన్ని నేరాలు మోపుతున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, నువ్వు వినలేదా అని అడిగినప్పుడు ప్రభు అన్నాడంట, ఒక్క మాట కూడా సమాధానం ఇవ్వలేదు. పిలాతు చాలా ఆశ్చర్యపడిపోయాడు. ఏంటి మనిషి, మరొకడైతే తిరగబడతాడు కదా, వీళ్ళు చెప్పే అబద్ధాలు అంటాడు కదా, అసలు నేను ఏ నేరము చేయలేదని వాదిస్తాడు కదా, ఈ వ్యక్తి ఏంటి ఎన్ని చెప్పినా మౌనంగా ఉన్నాడేంటి? చాలా ఆశ్చర్యానికి గురి చేశాడు. వీళ్ళు మౌనమే సువర్ణముగా ప్రభు అంగీకరించాడు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. అలాగని అపవాది దగ్గర మౌనంగా ఉండలేదు ప్రియులారా ప్రభు వారు. ఇంకా దినాన్ని మనం ధ్యానం చేశాం. అపవాది శోధించినప్పుడు మౌనంగా ఉండలేదు. ప్రతి మాటకు కూడా వాక్యానుసారమైనటువంటి జవాబు ప్రభు ఇచ్చాడు. ప్రియులారా, దేవుడు మనకు వెలుగులో చెప్తాడు కొన్ని విషయాలు, బహిరంగంగా వెల్లడి చేస్తాడు. వాటిని మనం చీకట్లో అవమానించకూడదు, అనుమానించకూడదు. తన బాల్యదినం నుండి యేసుక్రీస్తు ప్రభువారు లేఖనము చదువుటలో నిమగ్నం అయిపోయాడు చిన్ననాటి నుండి. మనకు తెలుసు కదా, యోసేపు మరియా వారిరువురు కూడా ప్రభువారిని యెరూషలేము దేవాలయం వెళ్ళినప్పుడు పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన వీరితో తిరిగి రాకుండా అక్కడ ఉండిపోయాడు. తిరిగి వెళ్ళి చూసేసరికి సమాజ మందిరంలో అధికారుల మధ్య కూర్చున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటాం. అంటే తనను గూర్చి రాయబడిన సంగతులన్నీ కూడా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా అర్థం చేసుకున్నాడు. వాక్యముతో సమస్తమైనటువంటి పరిపూర్ణ జీవితాన్ని ఆ యొక్క కలిగి ఉండడానికి దానికి అనుగుణంగా తగిన ప్రయత్నాన్ని ప్రభువారు చేశాడు. ఈరోజు పిల్లరా, దేవుని బిడలుగా నివసిస్తున్న విశ్వాసులందరికీ కూడా ఏదో ఒక రూపంలో అవమానం, నిందన వస్తుంది. అయితే ఆ సందర్భంలో మౌనంగా ఉండడమే మేలు అనేది వాక్యం చెప్తున్నమాట. పేతురు ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ తెగనరుగుతాడు, మనకు తెలుసు కదా. ఆ సమయంలో ప్రభు అన్నాడు పేతురుతో, అయ్యా నీ కత్తి తిరిగి వరలో పెట్టు, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేత నశిస్తారని చెప్పాడు. అంటూ ఈ సమయంలో నేను గనక నా తండ్రిని వేడుకుంటే ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు ఇప్పుడే నాకు పంపడని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? కాకపోతే ఇలాగూ జరగాలని లేఖనం, ఇలాగ జరగాలని లేఖనం ఎలా నెరవేరుస్తుంది ఏమండి? అంటే ఇలా జరగాలి అనేటువంటి లేఖనాలు ఏవైతే చెప్పాయో, ప్రవచనాలు ఏవైతే చెప్పబడ్డాయో అవి నెరవేరాలనంటే ప్రభువారు మౌనంగానే ఉండాలి. పేతురు అన్నాడు, నేను మనం కొన్నిసార్లు అంటే కారణం లేదు, నేను గనుక తలుచుకుంటేనా, నేను గనుక అంటేనా కదా. ఇంచుమించుగా ప్రభువారు పేతురు అన్నమాట, నేను గనుక నా తండ్రిని వేడుకు, నేను నేను తలుచుకుంటే అనలే, నాకు శక్తి ఉంది, నాకు అధికారం ఉంది, నాకు బలం ఉంది, సమస్తం మీద నాకు ఇవ్వబడింది అధికారం, చిటికేసానంటే అనలే, నా తండ్రి నేను వేడుకుంటే, నీకు తెలుసా, నా తండ్రి నేను వేడుకుంటే పన్నెండు సేన వ్యూహంలో ఎక్కువ మంది అతను పంపిస్తాడు ఆయన. జాగ్రత్త. కనుక నీ మౌనంగా ఉండు, నేను ఎలా మౌనంగా ఉన్నానో నువ్వు కూడా అలాగే మౌనంగా ఉండు. పిల్లరా, హానియో ఆశీర్వాదమును, ఆవేదనయో ఆహ్లాదమును సిలువ ద్వారా మాత్రమే శుద్ధీకరించబడతాయి. పరిణామం మెరుగినటువంటి సమాధానము ఏ సమయమైనా స్థిరంగా నుండి సంతోషాన్ని ఉన్నదనే విషయాన్ని గమనించారు. ఉదయకాల సమయంలో మరి మనము కొన్ని సందర్భాల్లో ప్రభువారు దూషించబడ్డా కూడా బదులు చెప్పలేదు, ఏమాత్రం కూడా ఆయన మరణానికి అప్పగించబడినప్పుడు కూడా సనగలేదు, ఈ ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే మౌనము ఆయనకు అంగీకారం, మౌనము సువర్ణ సువర్ణంగా మారింది. ఈరోజు మనం కూడా కొన్ని సందర్భాల్లో నేను ప్రారంభంలో జ్ఞాపకం చేసినట్లుగా నిందలు అవమానాలు వచ్చినా కూడా వాటన్నిటిని కూడా మౌనంగా సహించి ఆశీర్వాదానికి పాత్రలుగా మారదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, మీకు వందనాలు. విత్తబడిన మాటలు వింటున్న మా అందరి జీవితంలో నూరంతలు ఫలింపచేయండి. మా జీవితంలో సహనము, ఓర్పు తక్కువనేమో, మౌనంగా ఉండడం కంటే ఎదురు మాట్లాడటమే సంభవం అని అనుకుంటున్నామేమో, మంచిదని అనుకుంటున్నామేమో. అలాంటి మాకు మీ వాక్యం ద్వారా మౌనమే సువర్ణము అనేటువంటి ఒక చక్కటి లేఖన భాగాన్ని మాకు మీరు అప్పగించిన స్తోత్రాలు. ఇతని మాటలు వింటున్న మా అందరి హృదయాలు ఒక మంచి అవగాహన కలిగి పరివర్తన రావడానికి కృప చూపించండి. మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందండి. ఏసై నామం అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైనా నడిపించును గాక. ఆమేన్.